నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. బాలల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జరిగిన గ్రంథాలయాలు వాటి విలువలు పర్యవసనం, గ్రంథాలయాల్లో పుస్తకాలు, తల్లిదండ్రులు హయాంలో పిల్లలకు విద్యాబోధన ఏ రకంగా, లైబ్రరీ శిక్షణ, పాఠ్య పుస్తకాలే కాక లైబ్రరీ ఇతర పుస్తకాల్లో నాలెడ్జ్ కావాలని, పిల్లలు దీనిపై శ్రద్ధ చూపాలని మాట్లాడారు.
578 మార్కులతో పాస్ అయ్యాను. అసలైంది నేను 500 దాటి కూడా వస్తాయి అనుకోలేదు. సిక్స్త్లో జాయిన్ అయ్యేటప్పుడు ఫిఫ్త్ వరకు అంటే చిన్నపిల్లలం కదా, బట్టి విధానమని అలా నేర్చుకునే నాకు సిక్స్త్ నుండి 10th వరకు అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది నేర్పించారు. ఏదైనా విషయం బట్టి పట్టడం కాదు, మన సొంతంగా మనం అది ఆలోచించి రాసేటట్టు మాకు శిక్షణ ఇచ్చారు. నిజంగా చెప్తున్నాను, బంగారం అనేది అది ముద్దగా ఉండేటప్పుడు విలువ కంటే అది ఒక ఆభరణంగా మారి మన మెడలో వేసుకున్నప్పుడు దాని విలువ ఎక్కువ ఉంటుంది. అలా ఆ సుత్తి దెబ్బలకి ఓర్చుకొని ఎంతో విలువైన ఆభరణంగా మారుతుంది. ఖచ్చితంగా నేను చెప్పగలను, ఆభరణాలుగా మార్చేది మాత్రం ఉపాధ్యాయులు. ఎందుకంటే శిలలు కూడా రాయి మనం విలువిస్తామేంటి, రాయిలకి ఇవ్వవు. కానీ అది చెక్కి ఒక మ్యూజియంలోనో ఎక్కడో పెడితే చాలా విలువ ఉంటుంది. దాంతో మనం చాలా ఫొటోస్ కూడా తీసుకుంటాం. అంటే మన లైఫ్లో కూడా మనం ఎన్నో బాధలు ఓర్చుకోవాలి. అది మన టీచర్స్ మన భవిష్యత్తు కోసమే ఆలోచిస్తారు. పేరెంట్స్ కూడా మనకి చాలా సపోర్ట్ ఇస్తారు. ఒకవేళ పేరెంట్స్ ఇవ్వకపోయినా మన స్కూల్లో టీచర్స్ అయితే ఎప్పుడూ ప్రోత్సహిస్తూనే ఉంటారు. చదువులోనే కాదు, మనకి ఏ విషయంలో మన టాలెంట్ ఏ దీంట్లో ఉంటుందో దానికి మాత్రం ఖచ్చితంగా ప్రోత్సహిస్తారు. మా స్కూల్లో 40 మెంబర్స్లో 39 మెంబర్స్ పాస్ అయ్యారు. ఒక్క అమ్మాయి ఒక్క మార్కుతో పోయింది. బట్ తను ఎంత బాగా చదువుతుందంటే మేడమ్స్ మళ్ళీ తిరిగి ప్రోత్సహించి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చి తనకి అంటే బ్యూటీ అండ్ వెల్నెస్లో మంచిగా చేస్తుంది. సో తనకంటూ ఒక సర్టిఫికేట్ ఆ కోర్సులో ఉంది. అలా మా స్కూల్లో మాత్రం ఏ కోర్సులో ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే దానిపై ఎక్కువ ప్రోత్సహిస్తారు. మళ్ళీ సార్ అయితే మాకు సారు మేడం ఎగ్జామ్ ముందు మెటీరియల్ కూడా అందించారు. వాళ్ళకు కూడా మేము మాట ఇచ్చాం మంచి మార్క్స్ తెచ్చుకుంటామని. నేను మంచి మార్క్స్ తెచ్చామని అనుకుంటున్నాము, మిమ్మల్ని సాటిస్ఫై చేసామని అనుకుంటున్నాము. Thanks.
ఓకేనమ్మా.